Hello friends, welcome to my YouTube channel Rehan6 vlogs. ఈరోజు సండే కదండి, మా హస్బెండ్కి వచ్చే సండే ఆఫ్ ఉంటుంది. సో అందుకని మేమంతా కలిసి షాపింగ్కి వెళ్ళాం ఫ్రెండ్స్. షాపింగ్ ఎక్కడంటే మేము అంతకుముందు రాజులా అనే ఊర్లో ఉండేవాళ్ళం. ఇక్కడ మేము ఉండే చోటుకి దగ్గరలే. ఫస్ట్లో మేము అక్కడే ఉండేవాళ్ళం ఫ్రెండ్స్. ఈ మధ్య రీసెంట్గా 1 ఇయర్ బ్యాక్ వచ్చి ఇక్కడ క్వార్టర్స్ షిఫ్ట్ అయ్యాం. ఇక్కడ వచ్చేసరికి గిఫ్ట్ షాప్కి వచ్చాం ఫ్రెండ్. మేము మా పిల్లలకి క్యారమ్ బోర్డ్ తీసుకుందాం అని చెప్పేసి. చూసారు కదా, ఇదే ఫ్రెండ్స్ గిఫ్ట్ షాప్. మేము ఎప్పుడు ఇక్కడికే వస్తాం ఫ్రెండ్స్, పిల్లలకి ఏం తీసుకోవాలన్నా కానీ. ఇది వచ్చి హ్యాండ్ బ్యాగ్ సెక్షన్. చూసారా హ్యాండ్ బ్యాగ్స్ ఎంత బాగున్నాయో, అన్నీ న్యూ కలెక్షన్ వచ్చినాయి అంట ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి హ్యాండ్ బ్యాగ్స్ అయితే. హ్యాండ్ బ్యాగ్స్ అనే కాదు ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసరికి A to Z కిడ్స్కి ఏం కావాలో అన్నీ దొరుకుతాయి ఫ్రెండ్స్. అండ్ క్వాలిటీ బాగుంటుంది ఫ్రెండ్స్ ఇక్కడైతే మెయిన్. చూసారా teddy bear section friends. Teddy బేర్స్లో అయితే అన్నీ ఆల్మోస్ట్ అన్ని టాయ్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్ ఇక్కడైతే. చూడండి ఎంత బాగున్నాయి కలర్ఫుల్గా. ఇది వచ్చేసరికి remote toys section friends. Remote టాయ్స్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ టాయ్స్ ఉంటాయి ఫ్రెండ్ ఇక్కడ వచ్చేసరికి. చూడండి, ఈరోజు సండే కదా ఫ్రెండ్స్, చాలామంది షాపింగ్కి వచ్చినట్టున్నారు. షాప్ అయితే అసలు ఖాళీ లేదు. చూసారా, ఇక్కడ వచ్చేసరికి మా అమ్మాయి ఏదో పిక్ చేసి నాకు అది కొనిపించు అంటుంది. నేనేమో మనం వచ్చింది వచ్చి క్యారమ్ బోర్డ్ కొనడానికి, సో అదొకటి తీసుకుని వెళ్ళిపోదాము అని చెప్పి మా హస్బెండ్తో చెప్తున్నాను. ఇక్కడైతే ఫైనల్గా అయితే క్యారమ్ బోర్డ్ అయితే తీసేసుకున్నాం ఫ్రెండ్స్. మా హస్బెండ్ అయితే క్వాలిటీ చెక్ చేస్తున్నారు అది ఎలా ఉందో అని చెప్పేసి. సో షాపింగ్ అయిపోయిన తర్వాత అక్కడ రాజులాలోనే అక్కడ చిన్న డ్యామ్ ఉంటుంది ఫ్రెండ్స్, అది చూద్దామని వెళ్ళాం ఫ్రెండ్స్. చూసారా డ్యామ్ అంతా వాటర్తో నిండిపోయింది. వర్షాకాలం కదా అందుకని చెప్పి వాటర్ ఉన్నాయి ఫ్రెండ్స్. అదే ఎండాకాలంలో అయితే వాటర్ అనేవి అసలు ఉండవు ఫ్రెండ్స్, ఎండిపోయి ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ మా అబ్బాయి వచ్చేసరికి హాయ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తున్నాడు ఫ్రెండ్స్. తర్వాత ఈ డ్యామ్ గురించి చెప్తున్నాడు, మేము ఇక్కడికి వచ్చామని చెప్పేసి. నెక్స్ట్ మా డాడీ క్యారమ్ బోర్డు కొనిపించాడు మాకు అని చెప్తున్నాడు ఫ్రెండ్స్. నెక్స్ట్ మా ఆయన మా అమ్మాయి అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు డ్యామ్ దగ్గర. చూడండి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అందులో వెదర్ చల్లగా ఉంది కాబట్టి చాలా బాగుంది ఫ్రెండ్స్. అదిగోండి అది కనిపిస్తుంది కదా, అదే ఫ్రెండ్స్ డ్యామ్. మేమైతే ఎప్పుడు అక్కడికి వెళ్ళలేదు ఫ్రెండ్స్, ఎప్పుడు ఈ సైడ్లోనే ఉంటాము. ఈవినింగ్ పూట అయితే చాలామంది వస్తారు ఫ్రెండ్స్. నెక్స్ట్ డ్యామ్ దగ్గర నుంచి డైరెక్ట్ అయ్యి ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంటికి వచ్చేసిన తర్వాత మా పిల్లలైతే ఎప్పుడెప్పుడు ఆ క్యారమ్ బోర్డ్ని ఓపెన్ చేసి ఆడుకుందామనే ఇదిలోనే ఉన్నారు ఫ్రెండ్స్. చూసారా ఓపెన్ చేసేసారు. నెక్స్ట్ ఓపెన్ చేసిన తర్వాత మా వాడు దాన్ని చూసుకుంటున్నాడు, మళ్ళీ హాయ్ చెప్తున్నాడు కెమెరాకి, క్యారమ్ బోర్డ్ డాడీ కొనిపించాడని చెప్పేసి కాయిన్స్ పెట్టేస్తున్నారు.
మా అమ్మాయి అయితే ఒక ఆయన ఒకసారి పెట్టేసింది. ఇంకా నెక్స్ట్ పక్కన జెమ్స్ కొనుక్కొచ్చింది ఫ్రెండ్స్. ఆ జెమ్స్ తినేద్దామని చెప్పి చూస్తుంది. ఎప్పుడైనా షాప్ నుంచి ఏం తెచ్చుకున్నా కానీ ఫస్ట్ అది తినేసేయాలి. అది మా అమ్మాయిది, మా అమ్మాయి ఇది. కానీ మా వాడికైతే ఫుడ్ అస్సలు అవసరం లేదు, టాయ్స్ ఉంటే చాలు ఫ్రెండ్స్. టాయ్స్తోనే ఆడేసుకుంటాడు, ఫుడ్ అవసరం లేదు, ఎన్ని రోజులైనా ఉంటాడు ఫ్రెండ్స్. నెక్స్ట్ షాపింగ్కి వెళ్ళామని కదా ఫ్రెండ్స్, అక్కడే మా పిల్లలకి 2 బాటిల్స్ తీసుకున్నాము. చాలా బాగున్నాయి, లోపల స్టీల్ వచ్చింది. మేము సూపర్ మార్కెట్కి వెళ్ళి సరుకులు తీసుకున్నాం కదా ఫ్రెండ్స్, అక్కడైతే మాకు నాప్కిన్స్ గిఫ్ట్ వచ్చినాయి. త్రీ నాప్కిన్స్ వచ్చినాయి. చాలా బాగున్నాయి నాప్కిన్స్ కూడా, చాలా పెద్దవి. బాటిల్స్ అయితే అసలు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.